Breaking news చూస్తున్నాం. గ్రూప్ 1 పరీక్షపై అప్పీల్ దాఖలు చేసింది TGPSC. ఇప్పటికే సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై సవాల్ చేస్తూ TGPSC అప్పీల్ దాఖలు చేసింది. గతంలోనే గ్రూప్ 1 అభ్యర్థుల నియామకంపై ఇప్పటికే స్టే విధించిన సింగిల్ బెంచ్ విచారణ పూర్తయ్యే వరకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఆదేశించింది. దీన్ని సవాల్ చేస్తూ TGPSC ఇవాళ తెలంగాణ హైకోర్టులో అప్పీల్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై రేపు తెలంగాణ హైకోర్టు ధర్మాసనం విచారించనుంది. గ్రూప్ 1 పరీక్షపై అప్పీల్ దాఖలు చేసింది TGPSC. ఇప్పటికే సింగిల్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై సవాల్ చేస్తూ TGPSC అప్పీల్ దాఖలు చేసింది. గతంలోనే గ్రూప్ 1 అభ్యర్థుల నియామకంపై ఇప్పటికే స్టే విధించిన సింగిల్ బెంచ్ విచారణ పూర్తయ్యే వరకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఆదేశించింది. దీన్ని సవాల్ చేస్తూ TGPSC ఇవాళ తెలంగాణ హైకోర్టులో అప్పీల్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై రేపు తెలంగాణ హైకోర్టు ధర్మాసనం విచారించనుంది.